Hello hi friends అందరికీ, నేను మీ కావేరి. మా సెకండ్ డే కొడైకెనాల్ ట్రిప్ ఎలా జరిగింది, ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏమేమి చూసాము, మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఈ వీడియోలో అయితే మొత్తం చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మా సెకండ్ డే ఫస్ట్ మేము ఇక్కడ munnavanur tourist ప్లేస్కి అయితే వచ్చాము. చాలా బాగుంది ఈ ప్లేస్, చిన్న విలేజ్ ఇది. స్టార్టింగ్లో ఇలా చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. మా పిల్లలు చూసారా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ పార్క్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఆడుకోవడానికి. చాలా పచ్చగా ఉంది పార్కు, చాలా బాగుంది. చుట్టూ ఫారెస్ట్ మధ్యలో ఇలా పార్క్ అయితే ఉంది. మేము ఇక్కడ ఆడుకుంటా, పాటలు పాడుకుంటా, డ్యాన్సులు వేసుకుంటా పిల్లలతో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఇది చూసారా, munnavanur lake అన్ లేక్ ఉంది. ఈ లేక్ అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. చిన్న లేక్ ఇది. చుట్టూ పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో లేక్. వాటర్ చూసారా ఎలా పోతుందో, చాలా అందంగా ఉంది. ఈ లేక్లో మధ్య మధ్యలో అక్కడ తామరాకులు, తామర పువ్వులు అయితే ఉన్నాయి. నేనైతే లేక్లో చాలా బాగా ఎంజాయ్ చేశాను. వాటర్తో ఆడుకుంటే లేక్లో ఫుల్గా ఎంజాయ్ చేశాను. వాటర్ అయితే చాలా కూల్గా ఉంది. ఈ లేక్లో బోటింగ్ అవైలబుల్ ఉంది, zip line, diatoms, horse ride అన్నీ ఉన్నాయి. మేము ఇక్కడ బోటింగ్ అయితే వెళ్తున్నాం. బోటింగ్ ఎంచుకున్నాం. అందరం బోటింగ్ డ్రెస్ వేసుకొని బోటింగ్ అయితే వెళ్తున్నాం లేక్లో.
జాలి జాలి సూపరా.
చూసారా మేము బోటింగ్ ఎలా ఎంజాయ్ చేసామో. మా చిన్న పాప కూడా వాటర్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది, వాటర్తో ఆడుకుంటుంది. బోట్ని లేక్ మధ్యలో తీసుకెళ్ళి స్పీడ్గా ఒక రెండు రౌండ్లు అలా తిప్పిండు. ఫుల్గా ఎంజాయ్ చేసాం. అదైతే వాటర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇక్కడ వెదర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చిన్న తామరాకు ఎంత అందంగా ఉంది కదా లేక్లో, చాలా బాగుంది. బోటింగ్ అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చేసాము. బయటికి వచ్చి నేను ఇలా వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను నడుచుకుంటూ. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం, చుట్టూ పచ్చగా ఉంది.
munnavanur లేక్లో మేము ఇలా ఎంజాయ్ చేసాము. అక్కడ నుంచి బయటకు వచ్చి ఇక్కడ లంచ్ అయితే చేసాము. మీరు కొడైకెనాల్ ట్రిప్ ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. Please like, share, subscribe. Bye.